మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జూలై 28 ప్రపంచ పర్యావరణ దినోత్సవం. అంటే పర్యావరణం గురించి అవగాహన కల్పించడం, తర్వాత సానుకూల పర్యావరణ కార్యక్రమాలు చేపట్టడం గురించి ఈరోజు చర్చించుకుంటాం. ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం వారు ప్రతి సంవత్సరం జూలై 28వ తారీఖు నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దేశం స్పాన్సర్ చేస్తారు. ఈ సంవత్సరము రిపబ్లిక్ ఆఫ్ కొరియా వాళ్ళు బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్ అంటే ప్లాస్టిక్ పొల్యూషన్ని తగ్గించడం ఎలాగా అనే దాన్ని నినాదంగా తీసుకొని ఈరోజు ఈ పర్యావరణ కాలుష్యం మీద వివిధ దేశాలలో చర్చలు, అవగాహన కార్యక్రమాలు జరుగుతుంటాయి. అయితే మనం కొన్ని రోజులుగా పర్యావరణ కాలుష్యం గురించి మాట్లాడుకుంటున్నాము. వీటిలలో ముఖ్యంగా వాయు కాలుష్యము, నీటి కాలుష్యము, ప్లాస్టిక్ కాలుష్యం అనేది ముఖ్యమైనవి అని చెప్పుకున్నాం. అయితే ఈ వాయు కాలుష్యం దేనివల్ల సంభవిస్తుందంటే పూర్తిగా మానవ తప్పిదాల వల్లనే ఈ కాలుష్యం వస్తుంది. అంటే ఏంటి అంటే పరిశ్రమల నుంచి వెలువడేటువంటి విషవాయువులు, వాహనాల నుంచి వెలువడేటువంటి పొగ, వీటిల నుంచి గ్రీన్ హౌస్ గ్యాసెస్ అని సల్ఫర్ డయాక్సైడు, కార్బన్ డయాక్సైడు మొదలైనటువంటి విషవాయువుల గాలిలో కలవటం వల్ల గాలి కలుషితం అవుతుంది. దాన్ని మనం ఎదుర్కోవాలంటే విరివిగా చెట్లను నాటాలని అనుకున్నాం. తర్వాత నీటి కాలుష్యము, వ్యర్థ జలాలు ఫ్యాక్టరీలలో నుంచి వచ్చినాయి, మన గృహాలలో నుంచి, డ్రైనేజీల నుంచి వచ్చిన వాటర్ని మనం సరిగ్గా వాటిని శుద్ధి చేయకుండా మనము నదులలో, సముద్రాలలో కలుస్తుంది. తర్వాత భూమిలోకి ఇంకిపోయి భూ కాలుష్యం, భూజలాలు కూడా కాలుష్యం బారిన పడుతున్నాయి. కాబట్టి ఈ నీటిని మనం సరిగ్గా శుద్ధి చేసి మాత్రమే మనకు బయటికి పంపించాలి.
అయితే ఇది మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తూనే, ప్రభుత్వాలు చేసేది ప్రభుత్వాలు చేస్తూనే ఉన్నాయి. అవి కాలుష్య నివారణ కోసం వాహనాలకు, పరిశ్రమలకు కాలుష్య నియంత్రణ యంత్రాలను సమకూర్చుకుంటున్నాయి. కానీ మనము మానవులం వీటిని, ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ వినియోగం తగ్గించాలంటే మనము ఎలక్ట్రానిక్ వాహనాలను, ఎలక్ట్రిక్ వాహనాలను కనుక్కోవాలి, తీసుకోవాలి. తర్వాత ప్లాస్టిక్ కాలుష్యం ఇవాళ రేపు ప్రపంచం మొత్తాన్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ప్రతి సంవత్సరము 40 కోట్ల టన్నుల ప్లాస్టిక్ ఉత్పత్తి చేస్తున్నారు. అందులో సగం అంటే 20 కోట్ల టన్నులు సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ఒకసారి వాడి పారేసేటువంటి ఈ ప్లాస్టిక్ బ్యాగులు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, వీటి వల్లనే మనకు కలుషితం అవుతుంది. అయితే వీటిలలో 2 కోట్ల టన్నులు మాత్రమే మనం రీసైకిల్ చేస్తున్నాం. మిగతాదంతా వ్యర్థాలుగా భూములలోకి, జలాలలోకి పోయి జల కాలుష్యాన్ని కలిగిస్తున్నాయి. ఇవి మైక్రో ప్లాస్టిక్స్ లాగా మన శరీరంలోకి నీటి ద్వారా పోతున్నాయి. ప్రతి సంవత్సరం దాదాపుగా 50,000 మైక్రోప్లాస్టిక్ కణాలు మన శరీరంలోకి చొరబడుతున్నాయని శాస్త్రజ్ఞులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. ఈ ప్లాస్టిక్ యొక్క కాలుష్యం వల్ల, నీళ్ళలో కాలుష్యం వల్ల, తర్వాత భూమి మీద కాలుష్యం వల్ల దాదాపుగా 800 జాతులటువంటి జీవాలు అంతరించిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. మనకు దాదాపుగా ప్రతి సంవత్సరము ప్రపంచవ్యాప్తంగా 5 లక్షల కోట్ల వార్షిక నష్టం జరుగుతుందని అంచనా వేస్తున్నారు. కాబట్టి మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తక్కువ చేసి మనము గుడ్డ సంచులను, నార సంచులను ఉపయోగించి ప్లాస్టిక్ బ్యాగులను తగ్గించాలి. తర్వాత వాటర్ బాటిల్స్లలో ఒక్కొక్క వాటర్ బాటిల్లో కొన్ని లక్షల మైక్రోప్లాస్టిక్ కణాలు మన శరీరంలోకి పోతున్నాయి కాబట్టి వాటర్ బాటిల్స్ తగ్గించుకోవాలి. ఈ విధంగా కాలుష్యాన్ని నివారించాలి. లేదంటే మన పర్యావరణ ముప్పు వల్ల జీవకోటికి, జీవ వైవిధ్యానికి చాలా నష్టం కలుగుతుంది. కాబట్టి అందరూ ఈ కాలుష్య నివారణ చర్యలు చేపట్టాలని ప్రార్థన. నమస్కారం.